ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఏది చేసినా సంచలనమే. యూపీ అభివృద్ధి నుంచి దేశ అభివృద్ధి వరకు అనునిత్యం పరితపించే యోగి తలపెట్టిన మహా ఆధ్యాత్మిక కార్యక్రమం దేశంలోనే కాదు, విదేశీ భక్తులను సైతం తన్మయత్వంలో నింపింది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకగా పేరుగాంచిన మహాకుంభమేళా మునుపెన్నడూ లేని విధంగా గత రికార్డులను తిరగరాసింది. ఓవైపు దేశ నలుమూలల భక్తులు కుటుంబ సమేతంగా కుంభమేళాకు తరలివచ్చి పుణ్యస్నానాలు ఆచరించగా, ఇక మరోవైపు విదేశీయులు సైతం పెద్ద ఎత్తున కుంభమేళాను ఆస్వాదించడం విశేషం. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ఈ ఏడాది జనవరి 13న ప్రారంభమైన మహాకుంభమేళాకు ప్రతిరోజు లక్షలాది మంది తరలివెళ్లారు. చిత్రకూట్ గుండా ప్రవహించే పవిత్ర మందాకిని గంగానదిలో స్నానం చేసి ఆపై ఆలయంలో స్వామిని సందర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. కొందరు భక్తులు మందాకిని నదిలో పడవ ప్రయాణం కూడా ఆస్వాదిస్తూ అక్కడి అందాలను కనువిందు చేసుకున్నారు. మహాకుంభమేళాకు ఈసారి 65 కోట్ల మంది భక్తులు తరలివచ్చినట్లు అంచనా. ఈ నేపథ్యంలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ మాట్లాడుతూ మహాకుంభమేళాను ఈ శతాబ్దపు అరుదైనదిగా అభివర్ణించారు. దేశంలో సనాతన ధర్మాన్ని అవలంబించేవారు 120 కోట్ల మంది ఉండగా అందులో సగానికి పైగా త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం ఆచరించడం కనీ విని ఎరగని అంశమని కొనియాడారు. తమ విశ్వాసాన్ని తెలియబరిచేలా భక్తులు పెద్ద సంఖ్యలో కుంభమేళాకు రావడం గతంలో ఎన్నడూ చూడలేదన్నారు. ఇక అసలు విషయానికి వస్తే మహాకుంభమేళా కేవలం ఆధ్యాత్మిక సన్నివేశమే కాదు, ఆర్థికంగానూ అనేక వర్గాల ప్రజలకు ఉపాధి మార్గాలను చూపించింది. కుంభమేళా మొదలైన నాటి నుంచి అనేక రకాల చిరు వ్యాపారులు, పూజా సామాగ్రి వ్యాపారులే కాదు, పెద్ద పెద్ద బిజినెస్ మెన్స్ కూడా లాభపడ్డారు. పక్కాగా చెప్పాలంటే మహాకుంభమేళా 3 లక్షల కోట్ల టర్నోవర్ను సృష్టించిందని ఇండియన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ నివేదించింది. మహాకుంభమేళా మతపరమైన పర్యాటకాన్ని పెంచడమే కాకుండా గణనీయమైన ఉపాధి అవకాశాలను కూడా సృష్టించింది. కుంభమేళా ఆర్థిక వృద్ధితో ఆధ్యాత్మికతపై విశ్వాసాన్ని కూడా పెంచింది. కుంభమేళా ప్రారంభంలో 40 కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించేందుకు వస్తారని, తద్వారా 2 లక్షల కోట్ల టర్నోవర్ ఉంటుందని అంచనా వేశారు. అయితే వాస్తవ పరిస్థితులు ఆర్థిక నిపుణులు అంచనాలను సైతం తలకిందులు చేశాయి. 65 కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించడం ఆశ్చర్యాన్ని కలిగించింది. మహాకుంభ ప్రభావం కేవలం ప్రయాగ్రాజ్లోనే, అయోధ్య రామయ్య సన్నిధిలో, కాశీ విశ్వనాథుడి క్షేత్రంలోనూ కొట్టొచ్చినట్లు కనిపించింది. ఉత్తరాది రాష్ట్రాల నుంచి కాకుండా దక్షిణాది రాష్ట్రాల ప్రజలు సైతం కుంభమేళాకు తరలివెళ్లి ఆ వెంటనే అయోధ్య రామయ్య, కాశీ విశ్వనాథుని దర్శించుకున్నారు. దీంతో ప్రయాగ్రాజ్, వారణాసి, అయోధ్య నగరాల్లో ఆతిథ్యం, సేవా పరిశ్రమలకు గణనీయమైన ప్రోత్సాహం లభించింది. మహాకుంభమేళా ద్వారా ఉత్తరప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు మరింతగా పరిపుష్టం చేసింది.
Kumbh Mela కోసం యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం 7,500 కోట్లను ఖర్చు చేసింది. రోడ్లు, ఫ్లైఓవర్లు, భూగర్భ సొరంగాల అభివృద్ధితో పాటు మౌలిక సదుపాయాలు, ప్రాథమిక సౌకర్యాలను మెరుగుపరిచేందుకు పెద్దపీట వేస్తోంది. మౌలిక వస్తువుల కోసం ఏకంగా 1,500 కోట్లు కేటాయించింది. ప్రయాగ్రాజ్లో భక్తుల కోసం 3,000 వంటశాలలు, 1,50,000 మరుగుదొడ్లను ఏర్పాటు చేశారు. 40 కిలోమీటర్ల మేర 25 సెక్షన్లుగా విభజించి నిర్మించిన టెంట్ సిటీలో విద్యుత్, నీళ్లు, సెల్ టవర్లు, 11 ఆసుపత్రులను భక్తులకు అందుబాటులో ఉంచారు. భక్తులకు ఆహ్లాదం కోసం నదీ ఇసుక తిన్నెల్లో విలాసవంతమైన గోపురాలు నిర్మించారు. వీటిలో బస చేయడానికి ఒక్క రాత్రి చెల్లించాల్సిన మొత్తం $1,000. ఆధ్యాత్మికతతో ఆహ్లాదం కావాలనుకునేవారు డబ్బును లెక్క చేయకుండా నదిలో బోటు ప్రయాణాలు, హోటళ్లలో ఎంజాయ్ చేశారు. దీంతో చిన్న చిన్న వ్యాపారాలు వచ్చే భక్తులతో కిటకిటలాడాయి. ఆటోలు, బస్సులు, రిక్షాలు, ప్రైవేటు వాహనాల్లో యాత్రికులు చేసే ప్రయాణాలతో భారీగా నగదు లభించింది. ప్రయాగ్రాజ్లో లక్షలాది మందికి 45 రోజుల పాటు పరోక్షంగా, ప్రత్యక్షంగా తాత్కాలిక ఉద్యోగాలు లభించాయి. మహాకుంభమేళాలో ఇచ్చే వాణిజ్య ప్రకటనలు, హోర్డింగ్లు వల్ల ప్రభుత్వానికి ఆదాయం సమకూరింది. సుమారు 8వ శతాబ్దం నుంచి ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా జరుగుతోంది. త్రివేణి సంగమంలో స్నానం ఆచరిస్తే పాపాలు తొలగిపోతాయనే నమ్మకంతో దేశ విదేశాల నుంచి భక్తులు కుంభమేళాకు తరలివెళ్లారు. ప్రస్తుత మహాకుంభమేళా తీరుతెన్నులు పరిశీలించాక 2030 నాటికి భారత్లో ఆధ్యాత్మిక పర్యాటకం 10 కోట్ల మందికి పైగా ఉపాధి కల్పిస్తుందని నివేదికలు చెబుతున్నాయి. దేశీయ పర్యాటకంలో ఆధ్యాత్మిక పర్యాటకం వాటా 60% ఉంటుందని పలువురు ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.